అందరికీ నమస్తే అండి. మీరు ఎప్పుడైనా టమాటా పౌడర్తో రసం పెట్టుకున్నారా? లేకపోతే ఈరోజు చూడండి, నేను తయారు చేశాను. ఈరోజు మనం టమాటా పౌడర్తో రసం పెట్టుకుందాం. ఇదైతే క్షణాల్లో అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోయే రసం అన్నమాట. నేను టమాటాలను ఎండబెట్టి ఇట్లా పొడి చేసుకున్నాను. దీని వీడియో కూడా నేను పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. ఈ రసానికి ముందుగా ఈ వెల్లుల్లిపాయి మిరియాలతో మసాలాను రెడీ చేసుకుందాం. దీనికోసం 6 వెల్లుల్లిపాయ గబ్బాలు తీసుకున్నాను, టేబుల్ స్పూను మిరియాలు, అర టేబుల్ స్పూను జీలకర్ర. ఈ మూడింటిని నూరుకుందాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఇందులో 2 టీ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను, చిటికెడు మెంతులు వేస్తున్నాను, పావు టీ స్పూను ఆవాలు, 2 ఎండుమిరపకాయలు. వీటిని కొంచెం చిటపట్లాడిద్దాం. ముందే నూరి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయి, మిరియాలు, జీలకర్ర, దీన్ని కూడా ఇందులో వేసేసాను. చిటికెడు పసుపు వేస్తున్నాను, చిటికెడు ఇంగువ, 2 పచ్చిమిరపకాయలని ఇట్లా వాలికిల్లాగా చేశాను, ఒక రెమ్మ కరివేపాకు. ఈ తాలింపు అంతా ఏగింది.
ముందుకు పెట్టు, ముందుకు పెట్టు.
ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్లు టమాటా పౌడర్ వేస్తున్నాను. ఇది ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదా మనం, దాన్ని వేసేస్తున్నాం. ఇప్పుడు ఇందులో టమాటాలు వేయాల్సిన పని ఉండదు. ఇక కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసం తీసాను, ఇది కూడా వేసేస్తున్నాను. కొంచెం ఈ చింతపండు రసంలో ఒక నిమిషం పాటు ఉడకనిద్దాము. ఇప్పుడు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకుందాం ఇందులో. ఇప్పుడు నేను వేసిన టమాటా పౌడర్కి ఒక 3/4 లీటర్ పడుతుంది. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మీరైతే మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక 2 పొంగులు వచ్చే వరకు ఈ టమాటా రసాన్ని కాచుకుందాం. అప్పటి వరకు దీనికి మూత పెడుతున్నాను. టమాటా రసం పొంగొచ్చినాయండి, మూత తీస్తున్నాను.
దీన్ని ఒకసారి ఇప్పుడు రుచి చూసుకుందాం. ఒకవేళ ఉప్పు తక్కువ అయితే కనుక కలుపుకోవచ్చు. అన్నీ సరిగ్గా సరిపోయినాయండి. టమాటా పౌడర్తో కూడా కలర్ చూడండి ఎంత బాగా వచ్చాయో రసం. కొద్దిగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసేస్తున్నాను. రసం అయిపోయినాయండి. స్టవ్ని ఆఫ్ చేసేస్తున్నాను. గుమగుమలాడే టమాటా రసం రెడీ అయిపోయిందండి. దీన్ని నేను టమాటా పౌడర్తో తయారు చేశాను. క్షణాల్లో తయారైపోయింది, ఎక్కువ టైం కూడా పట్టలేదు. ఈ రసాన్ని ఇలా తయారు చేసుకుంటే అన్నంలోనే కాదండి, సూప్ లాగా కూడా పిల్లలు తాగి చాలా ఎంజాయ్ చేస్తారు. అంత బాగుంది. మీరు కూడా రెడీ చేసుకుంటారా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు తక్షణం అందుతూ ఉంటాయి. మీకేదైనా రెసిపీ కావాలనిపిస్తే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను వెంటనే తయారు చేసి చూపిస్తాను. Thank you అండి.